హాయ్ అండి, welcome to my channel. ఆహా! మిషన్ కుట్టే వాళ్ళ పరిస్థితి చూడండి. కుట్టేది కుట్టేటప్పుడు వచ్చే డబ్బులు వందల్లోనే ఉంటాయి. కానీ హాస్పిటల్‌కి పెట్టే డబ్బులు మాత్రం వేలల్లో ఉంటాయి. ఎందుకంటే మిషన్ కుట్టే వాళ్ళకి ప్రాబ్లమ్స్ మాత్రం ఎన్నొస్తాయంటే చెప్పలేము అసలు ఎన్నొచ్చే సంగతి కూడా. ఆహా! కూర్చొని కుట్టి, కుట్టి కుట్టటం వల్ల నడుము నొప్పి అయితే గ్యారంటీ. ఖచ్చితంగా నడుము నొప్పి. అట్లాగనే కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులైతే అసలు విపరీతం. అస లైనింగ్ బ్లౌజ్ అయితే వన్ ఎయిటీ నూట ఎనభై రూపాయలు తీసుకుంటున్నాను. లైనింగ్ వాళ్ళు తీసుకొచ్చుకుంటే నూట ఎనభై తీసుకుంటాను. కానీ వాళ్ళు వామ్మో నూట యాభై రూపాయలేగా, నూట ముప్పైయేగా అని అంటున్నారు. ఇంకా నూట ముప్పై నూట యాభై ఎక్కడుందండి ఈ రోజుల్లో? ఆ ఇంట్లో పని ఇంట్లో పని చేసుకోవాలి, వంట చేయాలి, పిల్లలకి పెట్టుకోవాలి, ఎంత పనులు ఉంటాయండి. అన్నీ సవరించుకొని మళ్ళీ షాప్ తీయాలి. ఒకటి రెండు బ్లౌజులు కుట్టుకుంటామా? దానికి ప్లెయిన్ జాకెట్ అయితే ఎనభై కానీ తొంభై కానీ తీసుకుంటున్నాను ఆ రెండిట్లో. కాదు అరవై అంట. ఇప్పుడు ఈ రోజుల్లో అరవై రూపాయలు తీసుకుంటున్నారండి. వాళ్ళు అడగటానికైనా అర్థం, చిన్న కుట్టేస్తేనే యాభై రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటున్నారు ఈ రోజుల్లో. కానీ మేము అట్లా కాదు, మేము మామూలుగానే తీసుకుంటున్నాం, ఎక్కువ తీసుకొని కూడా తీసుకోవట్లేదు. అది కూర్చొని కూర్చొని అసలు నడుము నొప్పి అయితే ఎట్లా వస్తుంది అనుకున్నావు, చేతికి కాయలు కాసి. మాకు ఇంకా అలవాటైన పని కదా. ఇప్పుడు మేము కుట్టడం వల్లనే కదా జనాలు వేసుకునేది. అది అర్థం చేసుకోరు. లైనింగ్ బ్లౌజ్ అంత తీసుకుంటున్నాం అంత తీసుకుంటున్నాం అంటారు. ఇగో లాంగ్ ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ అయితే ఫోర్ హండ్రెడ్ ఇమ్మన్నాను. ఫోర్ హండ్రెడ్ ఇమ్మంటే వాళ్ళు వామ్మో నాలుగు వందలు కాదు మూడు వందలు ఏనన్నారు. అంటే నేను వాళ్ళకి రేటు చెప్పలేదులేండి, అంటే అందరికీ తెలుస్తున్నాయి కదా ఇప్పుడు మిషన్ కుట్టే వాళ్ళకి అమౌంట్ ఎంత ఏందనేది తెలుస్తున్నాయి, తెలిసి వస్తున్నారుగా మన కాడికి అని అనుకుంటున్నాము. కానీ అట్లా కాదు. ఈ ఈ లైనింగ్ బ్లౌజ్ అయితే చూడండి ఒకసారి, ఈ లైనింగ్ బ్లౌజ్కి నూట ఎనభై రూపాయలు ఇస్తారంట. దీనికి హ్యాండ్స్ ఏమో ఫుల్ వచ్చింది, అంటే మోచేయి కిందకి కాకుండా పైకంటే హ్యాండ్స్ బార్ వచ్చి టెన్ పది వచ్చిందనమాట. దీనికి మళ్ళీ లేసు కూడా నా దగ్గర వేసేది. నేను రెండు వందలు అడిగాను. రెండు వందలు అడిగితే లేదు నూట ఎనభై రూపాయలు ఇస్తారని. ఏ విధంగా అండి ఇప్పుడు ఆ బ్లౌజ్ ఎంత లేదన్నా గంటన్నర అయినా పడుతుంది. అది చూడండి ఒకసారి, దానికి కొంచెం వర్క్ వచ్చింది, అంటే వర్క్ బ్లౌజ్కే వచ్చింది లేండి, దీనికి వచ్చింది. ఆ నెక్ వచ్చి స్టార్ లాగా ఉంటుంది. దానికి కూడా నూట ఎనభై రూపాయలు. ఇంకేమంటారండి, ఇంకేం కుడతాము? అది ఎంత కాళ్ళు అయితే కుట్టి కుట్టి అరికాళ్ళు ఏం నొప్పులు, పాదాలు మామూలు కాదు. అట్లాగనే కదా ఈ లైనింగ్ బ్లౌజ్ నూట ఎనభై రూపాయలు అన్నది, అది మామూలే కదండి. ఇక గాగ్రాకి వచ్చేసి ఇమంటే ఇవ్వట్లేదు అసలు. సర్లే చెప్పలేదు కదా నా తప్పే కానీ ఇంకా సరేలేని ఒక్కసారి కానీ తీసుకెళ్ళారు ఇక వాళ్ళు. ఇంక నేను కూడా ఇంక అంత వాదన ఏం వేసుకుంటాం లేనని ఇంక నేను కూడా వాదన వేసుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే వచ్చేసి ముందే చెప్పాలి, మనం కూడా ముందే చెప్పాలి. అంటే వాళ్ళకి తెలుసు కదా అని మనం మామూలుగా ఉన్నాం. దానివల్ల మైండ్ హెడేక్, తలనొప్పి, విపరీతమైన తలనొప్పి, చూసి చూసి కళ్ళు కళ్ళు మసకలు వచ్చేసినాయి ఈ వల్ల. ఇంకా హెమ్మింగ్కి బయట ఇస్తాం, మనం చెయ్యం. ఇంకా మనం కూడా హెమ్మింగ్ చేయాలంటే బ్లౌజులు కుట్టలేము. అందుకని స్టిచ్చింగ్ వరకే, కుట్టడం వరకే హెమ్మింగ్కి బయట ఇస్తాం అనమాట.
ఇంకా అసలు దీనివల్ల ఇట్లా కుట్టడం వల్ల మేడం వం వంగుతాం కదా, వంగి కుట్టడం వల్ల పెరాలసిస్ కూడా వచ్చిందండి మూతికను కన్నుకి. చాలా అసలు రెండు సార్లు త్రీ టైమ్ దాకా వచ్చింది. కానీ ఇంకా హాస్పిటల్లో చూయించుకొని ఇక మందులు వాడి ఇక మామూలుగా కొంచెం తక్కువ కుట్టమని చెప్పారు. అయినా కూడా మనసు ఆగదు కదా, నచ్చితే గినక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి ప్లీజ్.